నమస్తే, నేను మీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. నిన్నటి రోజున మా అన్న కుమార్తె మోక్షిత వివాహానికి విచ్చేసి నూతన వధూవరులను ఆశీర్వదించినటువంటి మా ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అనేక మంది ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, రాష్ట్రంలోని నలుమూలల నుండి వచ్చిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గ నలుమూలల నుండి విచ్చేసినటువంటి నా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా జిల్లా నలుమూలల నుండి విచ్చేసినటువంటి అనేక మందికి నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. జిల్లా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి మరియు పోలీస్ సిబ్బందికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ కార్యక్రమం సజావుగా సాగడానికి మొత్తం కార్యక్రమాన్ని తమ చేతుల్లోకి తీసుకుని సజావుగా నిర్వహించినటువంటి ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బందికి మరియు బౌన్సర్లకి మరియు దాదాపుగా 500 మంది వైఎస్ఆర్సీపీ నా సోదర కార్యకర్తలకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.